ప్రమి, ఈరోజు స్పెషల్ ఏంటి? ఈరోజు స్పెషల్ ఏంటి?
రా చెప్తా.
ఏం చెప్తావు? Wow, chicken my favourite.
Avakaya chicken biryani.
Avakaya Chicken బిర్యానీయా?
Yes. Yes.
ఇక్కడ కారం ఉంది, మళ్ళీ ఆవకాయ ఉంది, ఇదేంటి?
అయ్యన్ రెండు చూడు.
లెగ్ పీస్ నాకే ఇవ్వాలి.
లెగ్ పీస్ గ్రీష్మ.
అంత లేదు, నాకు కావాలి.
ఇలా నిమ్మకాయ పిండేసి క్రిస్టల్ సాల్ట్ వేసి బాగా కలిపితే స్మెల్ రాదు.
ఉప్పు ఎక్కువ వచ్చింది.
పీసెస్కి సాల్ట్ పట్టిద్ది కానీ స్మెల్ రాదు.
అంత లేదు, ఉప్పు పట్టిద్ది అంతే.
స్మెల్ రాదు.
ఏమేసి పసుపు వేసి కలిపావా?
పసుపు వేసి కలిపా. ఇది కొబ్బరి అల్లం వెల్లుల్లిపాయల పేస్ట్.
ఇదేంటిది? అసలు అల్లం వెల్లుల్లి కనిపించలేదంట.
కొబ్బరి వేయడం వల్ల వైట్గా ఉంది.
నేను జూమ్ చేసుకుని చూపించుకుంటాను మా వాళ్ళకి,
ఎందుకు?
నువ్వు మోసం చేస్తున్నావు అని.
కొబ్బరి అల్లం వెల్లుల్లి, ఇది గరం మసాలా.
ఇప్పుడేంది?
ఇంట్లో బిర్యానీ స్పైసెస్తో చేసింది. అన్ని స్పైసెస్ రోస్ట్ చేసి లైట్గా పౌడర్ చేసి
ఓకే, ఇది ఎలాగా అన్నీ కలిపేసి పెట్టేస్తావా?
ఇది మ్యారినేట్ చేసి పక్కకు పెట్టేస్తా. ఇలా
ఇది కారం.
చేసిన తర్వాత ఇందులో ఇంకొకటి మెయిన్ కలపాలి. అదేంటంటే ఇట్రా, ఇందులో ఆయిల్ ఉంది కదా, దీంతోనే బిర్యానీకి వాడేస్తాం. ఆవకాయలో ఆయిల్
బిర్యానీ ఏ కలర్లో ఉండిద్ది? ఎర్ర కలర్లో ఉండిద్దా?
బాగుంది. గ్రేవీ పట్టిస్తాం ముక్కలకి. కొత్త ఆవకాయ నూనె చాలా బాగుంది.
ఇది ఆవకాయ కొత్త పద్ద?
బాగా కలిపి మంచిగా కలిపేసి ఇలా పక్కకు పెట్టేసేయాలి, వదిలేసేయాలి అలాగా.
వేరే ప్లేట్ లేదా? ఈ ప్లేట్తో మోస్తున్నావు?
ఇన్ని ఇన్ని వాడుకుంటే గిన్నెలు ఎక్కువ అవుతాయి కానీ మంచిగా ఏం రాదు.
నేనే కదా కడుగుతుంది.
నువ్వు కడుగుతున్నావా? పిగ్ కడుగు పెట్టు రోజు.
జీతం ఇవ్వు, జీతం ఇవ్వు.
జీతం ఇవ్వాలా? ఎంత కావాలి?
అది నేను అడిగింది వాళ్ళు వదిలే.
ఎంత కావాలి? బటర్.
బట్టరా?
ఎస్, టేస్ట్ బాగుంది కొంచెం.
ఓకే, ఏంటి స్పైసెసా?
ఎస్.
ఏంది ఏమి రావట్లేదు? దరిద్రం వదిలింది. సూపర్ అనుకుంది అయింది.
అవునా?
ఇప్పుడు మరి ఇప్పుడు ఏం చేస్తావు?
ఆల్టర్నేట్ మార్చుకుంటా.
ఏం మారుస్తావు? గిన్నె మారుస్తాం కానీ గ్యాస్ వచ్చింది. గిన్నె మారితే గ్యాస్ వచ్చిందా?
ఎందుకు మారుస్తున్నానో చెప్పు చూద్దాం.
పక్కింటికి వెళ్ళి వండుతావు, నువ్వు వస్తావా?
అందుకోసం పక్కింటికి ఇదే తీసుకెళ్ళొచ్చుగా.
ఏంటిది అది?
ఇండక్షన్.
ఇండక్షనా?
గ్యాస్ అయిపోతే ఆల్టర్నేట్.
సూపర్.
చిన్నో ఇంక పారు.
ఇంకా పారా?
ఎస్, ఇంక పారు.
ఏది ప్రెస్టేజా? ప్రెస్టేజే కదా, చూశానులే.
గ్యాస్ అయిపోతే బిర్యానీ ఆగిపోతుంది.
కరెంట్ బిల్ పెంచుదామని ప్లాన్ చేసినట్టున్నావు.
అలవాటు.
ఓకే, గిన్నె కూడా ఏమాక.
వేస్తా.
ఏంటి అయ్యి? ఉల్లిపాయలు. ఓకే, అయ్యి
అవునా? ఫస్ట్ ఇవి
ఏంటి అయ్యి? ఒక్క నిమిషం ఆగు.
స్పైసెస్
అది ఎర్రగుంది ఏంది బ్రహ్మి?
చెప్పుకో. జాజికాయతో వస్తుంది కదా, జాపత్రి అంటారు. ఇదేమో అనాస పువ్వు, ఇది మరాఠీ మొగ్గ, లవంగాలు, బిర్యానీ ఆకు.
చేపెట్టు మాక, వంట చేయడానికి మా మనుషులు ఉంటారు.
ఆ?
డన్నా. నెక్స్ట్ కొబ్బరి ముక్క కూడా వేస్తున్నావా?
అది ఇందాక పేస్ట్ చేసినప్పుడు మిగిలిపోయింది, అందులో పెట్టారు.
కూరగాయల కంటే గడ్డి ఎక్కువ ఉందంట,
ఆ?
పచ్చగడ్డి.
పచ్చిగడ్డి తింటేనే హెల్తీగా ఉంటావు గేదెల.
ఇదేంటిది ఇందా చికెన్లు వేసినట్టున్నావు కదా?
ఇది రైస్, ఇందులో కూడా వేస్తాం. అది జస్ట్ చికెన్ పీసెస్కి ఫ్లేవర్స్ అన్ని పట్టడానికి.
ఏమో నాకే ఇచ్చేలా చికెన్ లెగ్ పీస్.
రెండు.
రెండేసావా? ఒకటి ఒకటి నాకు ఇచ్చే.
ఇదొకటి, ఇదొకటి. ఒకటి.
ఒకటి గ్రీష్మ గారికి ఇచ్చి వెళ్దాం.
గ్రీష్మాక నాకా?
గ్రీష్మ.
నాకు పెట్టవా?
బోన్ బోన్ ఇస్తాడు.
నీ దాంట్లో షేర్.
నా దాంట్లో షేర్ ఇచ్చేస్తా.
ఇస్తావా? Thanks.
Water బదులు మ్యాంగో జ్యూస్ వేయాల్సింది ప్రమీ. వెరీ గుడ్, మంచిగా మూత పెట్టా ప్రమీ.
అవునా?
అంటే
కొంతసేపు తెల్లిన తర్వాత రైస్ వేసుకోవాలి.
మరి రైస్ వేసుకుని సరిపోద్ది అంటున్నావు.
అవునా? ఇందులో తీర టేస్ట్కి సాల్ట్ కూడా చూసుకోవాలి చిన్ను.
సాల్టా?
చెక్ చేసుకోవాలి. నువ్వు తాగుతావా?
జ్యూస్ నువ్వు తాగులే, తాగు. బాగుందా సూపు?
కొంచెం సాల్ట్ తాగు.
సరే.
నువ్వు తెచ్చే సూప్ కన్నా ఇది బాగానే ఉంది.
Thanks అమ్మా, ఇక్కడ నుంచి వచ్చే బాధ తప్పింది.
ఆ? అవును, తెస్తున్నావు సంవత్సరానికి. సంవత్సరానికి ఒకసారి తెస్తావు చలికాలంలో, దానికి కూడా.
అది కూడా తప్పించావుగా, thanks.
మూత పెట్టాలి.
ఈ వాటర్ ఏం చేస్తావు? వాటర్ ఇది ఏముంది అసలు దీని లోపల?
రైస్.
రైసా?
సోక్ చేసిన రైస్.
మామిడికాయ ముక్కలు లేదండి, ఇక్కడే ఉన్నాయి.
అవునా? ముక్కలు నీకు పెడతా వేసి, గ్రేవీ వరకే.
ఓకే, అది వేస్ట్ అయినా ఇప్పుడు.
వేస్ట్ ఏంట్రా, తింటాం చిన్ను.
సరే, వెరీ గుడ్. ఇప్పుడేంటి బియ్యం వేసుకోవడానికి రెడీగా ఉందా?
మరిగిపోతుంది. ఎస్.
వాటర్ పోయి మాకు.
పోస్తా. వాటర్ పోసి మంచిగా పేస్ట్ లాగా ఉడకబెట్టి నీకే పెడతా.
ఇప్పుడు నువ్వు ఏం చేస్తున్నావు? అంటలు తోముతున్నావా? వెరీ గుడ్ రా, పని మంత్రాలు రా, పని మంత్రాలు, టైం వేస్ట్ చేయట్లేదుగా.
అవి అయ్యేలోపు అవుతాయని కడుగుతుంది.
Very good. సరే అయితే నేను వెళ్ళి కూర్చుంటా.
సరే.
చిన్న చూడు.
ఇది స్టీమ్ బాతా? ఇది పేలింది అనుకో.
పేలదు. ఆల్రెడీ విజిల్ వచ్చి అయిపోయాక కొంచెం ప్రెజర్ ఉంది కదా, దాంతో పెట్టుకుంటే అది ఉంటుంది.
అమ్మయ్య. అయిపోయిందా?
అయిపోయింది చూడు. చూడు.
ఓ, ఫుడ్ రెడీ అయిపోయింది.
ఇక్కడ చూడు, ఇదిగో నీకోసం ప్లేట్ కూడా రెడీ చేసా.
కిచెన్ కూడా రెడీ అయిపోయింది.
క్లీన్ అయిపోయింది కదా.
కిచెన్ కూడా శుభ్రంగా అయిపోయింది.
నీకు లెగ్ పీస్ కదా వేసేసి.
నా లెగ్ పీస్ ఇంకా చాలు ప్రేమ, నాకు చాలు. టవల్ ఏంటి? టవల్ వేసుకుంటా.
ఎలా ఉంది? ఎలా ఉంది?
ఒక నిమిషం, ఇంకో ముక్క తింటా.
ఎన్ని ముక్కలు తింటావు? ఎలా ఉందో చెప్పకుండా.
బాగుంది, గ్రేవీ లాగా ఉంది, తినేసేయచ్చు. మంచిగా ఉంది ప్రేమ. ఆవకాయ ఫ్లేవర్ ఉంది, ఆవకాయ ఫ్లేవర్తో వచ్చింది.
ఎప్పుడు తినే బిర్యానీ లాగుందా?
ఏ గ్రేవీస్ లేకుండా తినేసేయచ్చు,
గ్రేవీ ఏం లేకుండా తినొచ్చు కదా.
ఏం లేకుండా తినేయచ్చు. స్పైసీగా ఉంది, మంచిగా ఉంది. Thanks.
నాకు నాకు నిమ్మకాయ ఇష్టం అని పెడుతున్నావా?
నచ్చిందా నీకు?
నిజంగా బాగుంది.
సూపర్.